హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక న్యూ మోడల్ ఐటమ్.
దీని మీద ఎట్రా?
జిమ్మి చౌ కాకుండా లేటెస్ట్ నెట్ మోడల్లో కొత్త మోడల్ వచ్చింది. మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి.
ప్యాచకమ్మ ప్లేస్ తగ్గించి.
Latest model, full fancy item ఇది. ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్. ఇది బుటా వర్క్. ప్రతి శారీ మీద ట్యాగ్ వేస్తాం, ఫిక్స్డ్ రేటు. ఐటమ్ మొత్తం చాలా బాగుంటుంది. మోడల్ చూసుకోండి.
మంచం మీద పాము మీద పాము.
ఐటమ్ మొత్తం సూపర్ ఉంటుంది. ఇది మొత్తం ఫుల్ బుటా వర్క్. ప్రతిదీ రేటు దాని మీద ఉంటుంది. చీర మీద వేస్తాం ట్యాగ్, చూసుకోండి ఒకసారి. ఫ్రెండ్స్, ధర్మవరం పట్టు చీరలు, light weight item, heavy costly ఇది. మన దగ్గర రేట్ చాలా వీలుగా ఉంటుంది. 5 కలర్స్ వచ్చినాయండి. కలర్స్ ప్రతిదీ చాలా సూపర్గా ఉన్నాయి. ఫుల్ ఫ్యాన్సీ కలర్స్, చాలా లైట్ వెయిట్, రేట్ చాలా వీలుగా ఉంటుంది. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ధర్మవరం పట్టు చీరలకి జాకెట్, మగ్గం వర్క్ జాకెట్ వచ్చిందండి. ప్రతిదానికి 2 జాకెట్లు ఇస్తాడు. వర్క్ జాకెట్ ఒకటి, లోపల రన్నింగ్ జాకెట్ ఒకటి ఉంటుంది. ఐటెం మాత్రం సూపర్గా ఉంటుంది. జాకెట్ వర్క్ కావాల్సిన వాళ్ళు ఇది, లేదంటే విడిగా ఇంకో జాకెట్ కూడా ఉంటుంది. 2 జాకెట్లు ఇస్తాడు. ప్రతిదానికి 2 జాకెట్లు వస్తాయండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. రేట్లు కూడా ప్రతిదీ చీర మీద ఉంటుంది, చూసుకోండి. Tag rate, fixed rate, rate చాలా రీజనబుల్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ధర్మవరం పట్టు చీరలో రేటు వీలుగా ఐటమ్ వచ్చిందండి. బట్ట మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్, కలర్స్ సూపర్గా ఉన్నాయి. రేటు చాలా వీలుగా ఉంటుంది. ప్రతిదానికి రేటు ఫోటో పెడతాను, చూసుకోండి. Full light weight.
అమ్మమ్మ కట్టిన డిజైన్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇదొక డిజైను.
కనుక్కున్నావు చిన్నోడిని?
డిజైన్ చాలా బాగుంది ఇది.
ఇది అమ్మమ్మకి లేదు కదా ఈ శారీ.
హాయ్ ఫ్రెండ్స్, బిన్నీ జార్జెట్లో పైతానీ డిజైన్ లేటెస్ట్. బట్ట చాలా స్మూత్, పైతానీ ఫుల్ బిన్నీ జార్జెట్, సిల్వర్ పెయింట్ చాలా బాగుంటుంది. సిల్వర్ వర్క్, ఫుల్ బుట్ట, పైతానీలో మీనా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సూపర్ ఉన్న మోడల్ చూసుకోండి ఒకసారి. లైట్ వెయిట్ ఫ్రెండ్స్, సాఫ్టీ పట్టు మీద కంప్యూటర్ వర్క్ చాలా బాగుంది డిజైన్, ఫుల్ బుటా వర్క్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. డిజైన్ కూడా సూపర్ ఉంది, చూసుకోండి ఒకసారి.